నమస్తే friends, welcome to Lucky computer embroidery designs. ఈరోజు వీడియోలో అయితే నేను కొన్ని టిప్స్ షేర్ చేసుకోవాలనుకుంటున్నా అండి మీకోసం. నేను వర్క్ చేసేటప్పుడు ఏం ప్రాబ్లమ్స్ ఫేస్ చేశాను, ఆ ప్రాబ్లమ్స్ నేను ఎలా సాల్వ్ చేసుకున్నాను అనే దాని గురించి ఉంటాయండి ఈ టిప్స్. నేను ఓన్గా ఎక్స్పీరియన్స్ చేసిన టిప్స్ అండి
ఉంటాయి. వీడియోనైతే స్కిప్ చేయకుండా చూడండి మీరు. అయితే ఈ డిజైన్ చూడండి, ఈ డిజైన్ JC4636 number design అండి. డిజైన్ అయితే చాలా నీట్ ఫినిషింగ్ వచ్చిందండి. ఫ్లవర్స్ కానీ లీవ్స్ కానీ ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా చాలా అందంగా వచ్చింది డిజైన్ అయితే. 8 కలర్స్ డిజైన్ అండి ఇది. అయితే ఈ బుటీస్ నేను ఇంతకుముందు ఒక వీడియోలో చేశాను కదా, డిజైన్ సపరేట్ చేయడం ఎలా అని, ఆ డిజైన్ నుంచి తీసుకున్న బూటీస్ అండి ఇవి. అంటే డిజైన్ని బుటీస్ని సపరేట్ చేశాను నేను. సపరేట్ చేసి ఆ బుటీస్ ఈ డిజైన్కి వేసాను అనమాట. చాలా బాగా వచ్చిందండి, మంచిగా సెట్ అయింది బుటీస్ కూడా, లవంగం బుటీస్ ఇవి. అండ్ నీకు నేను ఒక టిప్ అన్నాను కదా, ఆ టిప్ ఏంటంటే మనం ఇలా బుటీస్ ఇవ్వాలనుకుంటున్నప్పుడు డిజైన్కి వెనకాల క్లాత్ ఎక్కువ వేస్ట్ కాకుండా, మెయిన్ పీస్ వేస్ట్ కాకుండా ఇలా ఎక్స్ట్రా పీస్ జాయింట్ చేసుకున్నాం అనుకోండి, మనకు ప్లేస్ వేస్ట్ అవ్వదన్నమాట. అంటే క్లిప్స్ కిందకే మనం మెయిన్ పీస్ డైరెక్ట్ పెట్టేస్తే క్లిప్స్ కిందకే 1 ఇంచ్ 1.5 ఇంచ్ అట్లా వేస్ట్ అయిపోతుంది కదా. అలా వేస్ట్ కాకుండా ఈ ఎక్స్ట్రా పీస్ జాయింట్ చేసుకుంటే ఆ పైనుంచి వర్క్ వేసుకోవచ్చు మనం. అంటే ఫ్రేమ్లో చూపించదు దగ్గరికి ఉంటే. డైరెక్ట్ మెయిన్ పీస్ యాడ్ చేసినాం అనుకోండి, అది క్లిప్ కిందికి పోతుంది, ఫ్రేమ్ దగ్గరికి చివరికి ఎడ్జ్కి వచ్చేస్తుంది కాబట్టి ఫ్రేమ్లో చూపించదు, మనకు మెయిన్ పీస్ వేస్ట్ అయిపోతుంది అనమాట. మళ్ళీ ఫ్రంట్కి కానీ లేకపోతే హ్యాండ్స్కి కానీ జాయింట్స్ వేసుకోవాల్సి వస్తుంది. అలాంటి ప్రాబ్లమ్స్ ఏం రాకుండా ఇలా జాయింట్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు నేను front neck back neck complete అయిపోయింది కదా, ఫ్రేమ్ తీసేసి నేను హ్యాండ్స్ పెడదాం అనుకుంటున్నా అండి. అందుకోసమని వెనకాల నేను ఏంటంటే ట్రిమ్మర్ ఆప్షన్ పెట్టుకోను వర్క్ చేసేటప్పుడు. ఎందుకంటే ఆ ట్రిమ్మర్ ఊకే థ్రెడ్ కట్ చేసుకొని మళ్ళీ మూవ్ అయ్యి వర్క్ చేసేటప్పుడు ఏంటంటే థ్రెడ్ కట్ చేసుకున్నప్పుడు ఊకే థ్రెడ్ నీడిల్ నుంచి వచ్చేసేయడం, వర్క్ ఆగిపోవడం జరిగేదన్నమాట. నాకు తెలిసిన వాళ్ళు అదే వర్క్ చేస్తారు, వాళ్ళు చెప్పారు నాకు ఈ టిప్పు, ట్రిమ్మర్ ఆఫ్ చేసుకో అమ్మ నువ్వు, ఆఫ్ చేసుకుంటే ఇలాంటి ప్రాబ్లమ్స్ ఏం రావు, మిషన్కి కూడా లైఫ్ ఉంటుందని చెప్పారు. అప్పటి నుంచి నేను మరీ ఎప్పటికీ ఆఫ్ చేస్తే బాగోదు, మళ్ళీ ట్రిమ్మర్కి ఏమైనా ప్రాబ్లం వస్తుందో ఏమో అని చెప్పేసి అప్పుడప్పుడు బూటీస్ ఇచ్చేటప్పుడు కానీ లేదంటే కొంచెం చిన్న వర్క్ ఉన్నప్పుడు కానీ మధ్యలో అప్పుడప్పుడు ఆన్ చేస్తా ట్రిమ్మరు. ఇక ఎప్పటికీ ట్రిమ్మర్ ఆఫ్ చేసుకొని నేను పని చేస్తాను అండి.
అట్లా ట్రిమ్మర్ ఆఫ్ చేసినప్పుడు వెనకాల సైడు ఈ ఫ్యూజింగ్ పేపర్ మీద బాబిన్ థ్రెడ్ మొత్తం ఇట్లా కట్ అవ్వదు కదా, అదన్నీ ఇలా ఉండిపోతాయి అన్నమాట. వాటిని మనం ఫ్యూజింగ్ పేపర్ తీయాలంటే ఆ థ్రెడ్ ఉంటే తీయడానికి కష్టమవుతుంది. అందుకోసమని వెనకాల సైడ్ అన్నీ నేను అలా కట్ చేస్తున్నాను. కట్ చేసేసి ఇప్పుడు ఫ్యూజింగ్ పేపర్ తీస్తాను. ఆ ఫ్యూజింగ్ పేపర్ కూడా ఆ బుటీస్ వచ్చినంత వరకు హోల్స్ హోల్స్ ఉంటుంది, మనకు దేనికి పనికిరాదు కాబట్టి అదంతా తీసి పడేస్తా అండి. ఇంకా కొంచెం ఎక్కువ పేపరు వేస్ట్ అవ్వకుండా ఉంది, హోల్స్ పడకుండా, లేదంటే దాని మీద డిజైన్ రాకుండా ఉంది, ప్లెయిన్గానే ఉంది, బాగానే ఉంది అనుకుంటే మాత్రం నేను కొంచెం కూడా వేస్ట్ చేయనండి ఆ పేపర్ని. ఈ బుటీస్ ఉన్నంత వరకే మొత్తం తీసి పడేసేసి మనకు పనికొచ్చే పార్ట్ అగో అది ఉంది కదా బ్యాక్ నెక్ వెనక మధ్యలో, అలాంటివి ఉంటే మాత్రం తీసి పక్కన పెట్టేసుకుంటాను నేను. ఎందుకంటే దీన్ని మళ్ళీ మనం నెక్స్ట్ డిజైన్కి ఫ్రంట్ పార్ట్కి యూజ్ చేసుకోవడానికి ఉంటుంది. అందుకోసమని నేను అది పక్కన పెట్టుకుంటా. ఒక్కోసారి ఆ కొంచెం సరిపోదు, అలాంటప్పుడు ఏంటంటే రెండు డిజైన్స్కి ఉంటుంది కదా అట్లా మధ్యలో వచ్చింది, దాన్ని రెండింటిని జాయింట్ చేస్తాను మిషన్ మీద. దాని మీద దానికి ఒక స్టిచ్ చేసేసి నేను నెక్స్ట్ ఫ్రంట్ నెక్కి యూజ్ చేస్తా, కానీ అస్సలు పడేయనండి. ఇప్పుడు ఇది కూడా, ఇప్పుడు నేను తీసే పేపర్ కూడా కొంచెం ఎక్కువగానే ఉంది, అది కూడా ఫ్రంట్ నెక్కి పనికి వస్తుంది ఇంకొక దానికి. అందుకోసమని వాటిని జాగ్రత్తగా పెట్టుకుంటా. ఇంకా ఆ వేస్ట్ అంతా ఆ హోల్స్ హోల్స్ ఉన్న వాడికి బుట్టీస్ వచ్చినంత వరకు తీసేసి ఈ రెండింటిని తీసి పక్కకు పెట్టేసుకుంటా. అవసరమైతే ఒకటి సరిపోవట్లేదు, ఫ్రేమ్ కిందకి వెళ్ళట్లేదు అనుకుంటే నేను రెండింటిని జాయింట్ చేసేసి వేసుకుంటాను అనమాట. నేను ఇంతసేపు మాట్లాడుతూ పనిచేశాను కదా, ఇగో తిని మా తోటి కోడలండి, ఆమె నేను ఇద్దరం ఒకే దగ్గర వర్క్ చేస్తాం, పార్ట్నర్షిప్లో పెట్టుకున్నాం మేము మిషన్స్, అందుకోసమని ఇద్దరం ఒకే దగ్గర ఉండి వర్క్ చేస్తామండి. ఇంకా ఏంటంటే నేను టిప్స్ అన్నాను కదా, ఇది ఒక టిప్ అండి. ఇదేంటంటే మనకు వెనకాల మిషన్ సైడ్ లీనర్ వైపు ఎక్స్ట్రా క్లాత్ ఉండి ఉంటుంది కదా, ఆ క్లాత్ను ఇలా మలిచేసుకొని బాల్ పిన్స్ పెట్టుకోవాలండి. బాల్ పిన్స్ పెట్టుకుంటే ఏమవుతుందంటే అది ఊడిపోకుండా ఆ లీనర్ పైకి వెళ్ళి ఆ వెనకాల దేనికన్నా తట్టుకొని ఇరుక్కొని ఏమన్నా ప్రాబ్లం అవుతుందేమో అని ఇట్లా పెట్టుకుంటే, ఇంతకుముందు నేను ఇట్లా లోపలికి దోపేసేదాన్ని మొత్తం పేపర్ అంటే క్లాత్ అంతా మలిచేసి దాంట్లో దోపేసేదాన్ని. అప్పుడు ఏమయ్యేదంటే అందులో సరిగ్గా పట్టేది కాదు, మధ్యలో ఊడిపోయేది, అది బయటకు వచ్చేసేది. మళ్ళీ క్లాత్ కూడా మొత్తం ముడత ముడత అయ్యేది. అందుకోసమని నేను ఈ బాల్ పిన్స్ పెట్టడం అలవాటు చేసుకున్నా. ఇటు బయట సైడ్ కూడా మనం ఎక్స్ట్రా క్లాత్ జాయిన్ చేసాం కదా బ్యాక్ నెక్కి, అటు సైడ్ కూడా అది ఇంకొంచెం చిన్నగా ఉంటుంది కాబట్టి అది ఫ్యాన్ వేసుకున్నప్పుడు గాలికి వచ్చేసి ఫ్రేమ్ మీద పడిపోతుంది. ఫ్రేమ్ మీద పడితే ఆటోమేటిక్గా డిజైన్ దాని మీద పడుతుంది మనం చూసుకోలేదంటే, అప్పుడు వర్క్ అంతా వేస్ట్ అవుతుంది. కాబట్టి నేను ఆ బాల్ పిన్స్ టిప్స్ యూజ్ చేస్తాను అండి, చాలా బాగా వర్క్ అవుతుంది అది మాత్రం.
ఇంకేంటంటే ఫ్రేమ్ తీసేసి హ్యాండ్స్కి కూడా మళ్ళీ జాయింట్ వేసేసుకొని, ఎందుకంటే హ్యాండ్స్కి జాయింట్ ఎందుకంటే మనం ఎల్బో హ్యాండ్స్ అవుతాయి కదా, అప్పుడు ఫ్రేమ్ కిందికి పోయిన క్లాత్ ఎక్స్ట్రా క్లాతే వేస్ట్ అవ్వకుండా ఈ జాయింట్ అన్నమాట. ఇలా జాయింట్ చేసేసుకొని క్లిప్స్ పెడుతున్నా. ఇట్లా జాయింట్ చేసుకున్నప్పుడు హ్యాండ్స్కి మాత్రం కంపల్సరీ జాగ్రత్తగా చూసుకొని పెట్టుకోవాలండి. ఎందుకంటే ఎక్స్ట్రా క్లాత్ కదా, ఆ ఎక్స్ట్రా క్లాత్ కొంచెం ఏమంటారు హెచ్చు తగ్గులు క్రాస్గా ఫిక్స్ అయ్యే ఛాన్స్ ఉంటుంది అన్నమాట. అప్పుడు ఏం చేయాలంటే మనం ఆ స్టిచ్ వేసుకున్న లైన్ స్ట్రైట్గా ఉందా లేదా చెక్ చేసుకొని ఒకసారి అట్లా ఒక క్లిప్ పెట్టుకొని, చూడండి నేను వేళ్ళతో అంటున్నా కదా, అట్లా అట్లా ఒక్కసారి రెండు సార్లు రబ్ చేస్తే ఆ క్లాత్ అనేది మనం ఈ క్లిప్ పెట్టినాం కదా అదే రేంజ్లో అక్కడ అటు ఇటు అక్కడ దాకా మనకి ఫిక్స్ అయిపోతుంది. అందులో ఫిక్స్ అయిపోయిన తర్వాత మిగతా క్లిప్స్ పెట్టేసుకొని మనం వర్క్ స్టార్ట్ చేసుకోవచ్చు. ఫ్రేమ్ ఫిక్స్ చేసేటప్పుడు మాత్రం
క్లాత్ను చాలా జాగ్రత్తగా అడ్జస్ట్ చేసుకొని ఫ్రేమ్ ఫిక్స్ చేసుకోవాలండి. ఇది మాత్రం అస్సలు మర్చిపోవద్దండి.
వీడియో చేసేటప్పుడే డైరెక్ట్ వాయిస్ ఇస్తే ఏమవుతుందంటే చాలా డిస్టర్బెన్స్ వస్తుందండి, బయట సౌండ్స్ అన్నీ వినిపిస్తున్నాయి. అందుకోసమనే వాయిస్ ఓవర్ తర్వాత ఇస్తున్నా అండి. మార్నింగ్ లేవగానే కూర్చొని వాయిస్ ఓవర్ ఇస్తున్నా. అందుకోసమే నాకు ఏంటంటే కొంచెం ఏమంటారు ఆయాసం వస్తుంది. ఆపుకుంటూ ఆపుకుంటూ ఇస్తున్నా అండి వాయిస్ మాత్రం. ఏంటంటే ఇప్పుడు మనం క్లాత్ ఫిక్స్ చేసుకునేటప్పుడు ఇలా మంచిగా నీట్గా సర్దుకొని ఎక్కడ ముడతలు లేకుండా లూజ్ రాకుండా ఫిక్స్ చేసుకోవాలండి జాగ్రత్తగా. ఇలా నీట్గా ఫిక్స్ చేసుకుంటే మనకు వర్క్ కూడా నీట్ ఫినిషింగ్ వస్తుంది అన్నమాట. కస్టమర్కి నచ్చే విధంగా మనం ఫినిషింగ్ ఇవ్వగలిగితే వాళ్ళు ఒక్కసారి మన దగ్గరికి వర్క్ కోసం అలవాటు అయ్యారంటే, మన వర్క్ వాళ్ళకి నచ్చిందంటే వాళ్ళు ఇంకా మనల్ని వదిలిపెట్టారండి, ఎప్పుడు మన దగ్గరికే వస్తారు.
ఇంకా కొంతమంది ఏంటంటే శారీలో వచ్చిన క్లాత్ పైన వేయొచ్చు కదా వర్క్ అని అడుగుతారండి. వేయొచ్చు అట్లా కూడా. క్లాత్ మంచిగా ఉండాలి అది, ఎందుకంటే మళ్ళీ మనం మిషన్ మీద క్లాత్ పెట్టిన తర్వాత క్లాత్ డ్యామేజ్ అవ్వకూడదు కదా. అలా చూసుకొని రెండు చేతులతో క్లాత్ని ఇలా కొంచెం గట్టిగా లాగి చూడండి, అది కొంచెం పిగిలినట్టు కానీ మధ్యలో గ్యాప్స్ వచ్చినట్టు కానీ అయితే మాత్రం దాని మీద అస్సలు వర్క్ వేయకండి. ఎందుకంటే అది మనం మిషన్ మీద పెట్టగానే అది పిగిలిపోతుంది క్లాత్. ఎందుకంటే మిషన్ ఫాస్ట్గా రన్ అవుతుంది కదా, ఆ స్టిచ్చెస్ ఫాస్ట్ ఫాస్ట్గా పడ్డప్పుడు కొన్ని హోల్స్ పడడం కానీ పిగిలిపోవడం కానీ జరుగుతాయి అన్నమాట. అలా జరిగినప్పుడు పూర్తి రెస్పాన్సిబిలిటీ మనమే తీసుకోవాల్సి ఉంటుంది. ఏంటమ్మా నువ్వు అవుతుంది అన్నావు కదా వర్క్, ఎందుకు అవ్వట్లే, ఇట్లా ఎందుకు అయింది, డ్యామేజ్ అయింది అని వాళ్ళు చాలా మాటలు అనే ఛాన్స్ ఉంటుందండి. అందుకోసమే జాగ్రత్త వర్క్ తీసుకునేటప్పుడు మాత్రం. ఎందుకంటే కస్టమర్ దగ్గర నుంచి మనం వర్క్ తీసుకున్నప్పుడు ఆ వర్క్ కంప్లీట్ చేసి జాగ్రత్తగా బ్లౌజ్ వాళ్ళకి హ్యాండిల్ చేసే వరకు మనదే కదండి రెస్పాన్సిబిలిటీ. ఏం జరిగినా మనమే పెట్టుకోవాలి. అందుకోసమని వర్క్ దాని మీద వస్తుంది అనుకుంటేనే ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకొని వస్తుంది అనుకుంటేనే దీని మీద చేస్తా అనండి. లేదంటే హాఫ్ పట్టు పీస్కి రికమెండ్ చేయండి. వాళ్ళకి నచ్చితే వేయించుకుంటారు, లేదంటే నాకు ఇదే బ్లౌజు కావాలనుకుంటే అదే బ్లౌజ్ నార్మల్గా కుట్టించుకుంటారు. అంతేగాని ఇట్లాంటి రిస్క్స్ మాత్రం చేయొద్దు. ఫ్రేమ్ ఫిక్స్ చేశాక చూడండి, ఇలా రెండు వేళ్ళతో అట్లా అని చూస్తే ఫ్రేమ్ ఇట్లా క్లాత్ ముడతలు రాకూడదండి. ముడతలు వస్తే అది వర్క్ నీట్గా రాదండి ఫినిషింగ్. నాది ఫ్రేమ్ ఫిక్సింగ్ అయిపోయింది. నేను ఏంటి వర్క్ హ్యాండ్ పెడుతున్నా. ఈ హ్యాండ్ కాదు, నేను కొంచెం మర్చిపోయా అండి. మా తోటి కోడల్ని అడుగుతున్నా, వీళ్ళు బంచ్ అడిగారా లేదంటే బార్డర్ అడిగారా అని. వాళ్ళు బంచే అడిగిర్రు, బార్డర్ వద్దన్నారు అని చెప్పింది. నేను బంచ్ పెడుతున్నా. ఈ డిజైన్కి రెండు వచ్చినాయి అన్నమాట. ఏంటి బంచ్ వచ్చింది హ్యాండ్కి, ఒకటేమో ఇంకో హ్యాండ్ బార్డర్ వచ్చింది. అయితే వాళ్ళు బంచ్ చూసే ఈ డిజైన్ సెలెక్ట్ చేసుకున్నారు బంచ్ కోసమే. కాకపోతే నేను అది మర్చిపోయినా కాబట్టి మా తోటి కోడల్ని అడిగిన, పక్కనున్న ఆమెను. ఇప్పుడు బ్లౌజు హ్యాండ్ మెజర్మెంట్ చూసుకొని వర్క్ స్టార్ట్ చేసేస్తా. కాకపోతే నాకు ఇప్పుడు టేప్ దొరకలేదనమాట. టేప్ వెతుక్కొని మళ్ళీ వర్క్ స్టార్ట్ చేసిన. ఇది ఫైనల్గా హ్యాండ్ ఇలా వచ్చిందన్నమాట. బంచ్ మాత్రం చాలా క్యూట్గా వచ్చిందండి, చాలా బాగా నచ్చింది నాకైతే. చూడండి, ఇదొక హ్యాండ్, ఇదొక హ్యాండ్, సూపర్బ్ వచ్చింది వర్క్ మాత్రము. చాలా మంచి డిజైన్ సెలెక్ట్ చేసుకున్నారు కస్టమర్స్. ఈ శారీలో 3 కలర్సే ఉన్నాయండి. ఆ బ్లూ ఫ్లవర్కు, పెద్ద ఫ్లవర్కి వచ్చిన బ్లూ అండ్ సిల్వర్, గోల్డ్, మూడే కలర్స్ ఉన్నాయి. ఆ మధ్యలో బ్లూ కలర్
ఓకే అండి, ఫైనల్గా ఇదైతే మన వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.